స్టెమ్ ఎక్స్పోజర్ విజిట్ అని ఎవరైతే ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదో క్లాస్ చదువుతున్నారో వాళ్ళకి ఈ విజిట్ అనేది మీకు ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఎవరు? చైల్డ్ ఫండ్ ఆఫీస్ వాళ్ళు. ఈ దీంట్లో ముఖ్యంగా భాగంగా ఏమంటే మన వాళ్ళు అక్కడ సైన్స్ థియేటర్ ఉంది, చైల్డ్ ఫండ్ అక్కడ పుట్టపర్తిలో సైన్స్ థియేటర్ ఉంది. అక్కడ తీసిపోయి ఆ గ్రహాలు ఎలా భూమి చుట్టూ గ్రహాలు, సూర్యుని చుట్టూ గ్రహాలు ఇవన్నీ తిరుగుతుంటాయి కదా, మీరు అన్ని సైన్స్ బుక్ లో నేర్చుకుంటున్నారు కదా, అవన్నీ మీరు ప్రత్యక్షంగా ఇట్లా లైవ్ షోలో మీరు చూస్తారు. అక్కడ మీకు సైన్స్ కు సంబంధించి, మ్యాథ్స్ కు సంబంధించి కొన్ని అంశాలన్నీ కూడా మీరు ఆ థియేటర్ ద్వారా నేర్చుకొని భవిష్యత్తులో మీకు వచ్చేసి మంచి మంచి మీరు ఉన్నత సైన్ సైంటిస్టులు కావచ్చు, లేకపోతే ఇంజనీర్లు కావచ్చు, దాని ద్వారా మీకు ఉపయోగపడుతుందని మన చైల్డ్ ఫండ్ వాళ్ళు వచ్చేసి స్టెమ్ ఎక్స్పోజర్ విజిట్ ఆర్గనైజ్ చేశారు. అదే విధంగా ఏడు స్కూళ్ళకి వచ్చి స్టెమ్ ల్యాబ్లు ఇచ్చారు. మీకు తెలుసా, మీరు స్టెమ్ ల్యాబ్స్ ఇచ్చారు. ఆ ల్యాబ్స్ లో ఉన్నతంగా రాణిస్తారని మన చైల్డ్ ఫండ్ సంస్థ వారు మీకు ఇలాంటి మంచి మంచి బృహత్కరమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపడతా ఉంది. మీకు మీరు చక్కగా మీరు మీరు మీ తల్లిదండ్రులు కూడా మీ తల్లిదండ్రులు చెప్పండి, మాకు ఈ విధంగా రేపు అక్కడ చూసుకొని వస్తారు కదా, మీరు మీరు ఏం చూసారు ఏంటి అనేది మీ తల్లిదండ్రులకు చక్కగా వివరించండి. మన చైల్డ్ ఫండ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంత మీకు ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా మీరు సద్వినియోగపరచుకోవాలి. ఒక టైమ్స్ కంటే ఒక టైంకి మీటింగ్ రావాలి. ఈ రోజు మీరు ఏ ఎనిమిది గంటలకంతా ఈ నుంచి మీరు ఖచ్చితంగా షిఫ్ట్ అయిపోతే మీకు అక్కడ షో వచ్చేసి పది తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు షోలు ఉంటాయి. మీరు ఆ టైం మధ్యలో మీరు ఇమీడియట్ గా వెళ్ళిపోతే మీరు అక్కడ ఆ సైన్స్ థియేటర్ అనేది ఖచ్చితంగా మీరు చూడొచ్చు అనమాట. ఇది చూస్తే కనుక మీకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మాకు చైల్డ్ ఫండ్ వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తారని కూడా మీరు ఫీల్ అయ్యి మీ తల్లిదండ్రులు కూడా షేర్ చేస్తారు. అదే విధంగా మీరు అక్కడ ఒకటి గ్రౌండ్ ఉంది, ఇన్న ఇన్నర్ ఏనా ఇండోర్ స్టేడియం ఉంది. అక్కడ కూడా మీరు పిల్లలు ఏ ఏ స్పోర్ట్స్ లో పాల్గొంటారు కదమ్మా, ఆ ఇండోర్ ఆటలు ఏవైతే ఆడతారో ఆ ఇండోర్ స్టేడియం కూడా ఉంది, అది కూడా చూపిస్తారు. సైన్స్ థియేటర్ చూపిస్తారు. అలాగే మన సాయిబాబా ఉంది కదా, సమాధి ఉంది కదా, ఆ ప్లేస్ లో లోపలికి రాని, లోపలికి పోతే కన్నా టైం పడుతుంది అనమాట. టైం పడితే మళ్ళీ ఇంటికి రావడానికి మీకు లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో బయటే చుట్టూ అరౌండ్ చుట్టూ చూపిస్తారు. అంతా చూడి చక్కగా హ్యాపీగా సంతోషంగా రండి. అదే విధంగా మీకు ఎవరైతే అలాట్ చేసింటారో మేడమ్స్ సార్స్ ఉన్నారు కదా, ఈ బస్ ఈ మేడము, ఆ బస్ ఆ మేడము, ఈ బస్ ఈ సార్ అనేసి అలా వాళ్ళు ఏ విధంగా చెప్తే పక్కన మీరు కదలకూడదు, మాట్లాడకూడదు అంటే మాట్లాడకూడదు.
Pin drop silent. నోటి మీద వేసుకో.
ఎందుకంటే ఆ సైన్స్ థియేటర్ లో మీరు చాలా పిన్ డ్రాప్ సైలెంట్ ఉండాలి. ఎవరు మాట్లాడితే అక్కడ మనకి ఏం చెప్తున్నారు, వాళ్ళు ఏం మనకి మెసేజ్ ఇస్తున్నారు అని ఏం అర్థం కాదనమాట. ఎవరు మేడం వాళ్ళు మీకు అసైన్ చేసినట్లు మీరు చక్కగా రోడ్లు దాటేటప్పుడు కానీ జాగ్రత్తగా దాటాలి. ఎవరు కూడా ఇట్లా ఒకరు అట్లా ఒకరు వెళ్ళిపోకూడదు.
ఎవరైతే మీకు మేడమ్స్ ఉంటారు, సార్లు వస్తారు, వీళ్ళంతా వస్తారు. జాగ్రత్తగా పోయి ఇప్పుడు ఎట్లా పోతున్నారు, మీ స- మీ పేరెంట్స్ ఏ విధంగా సంతోషంగా పంపిస్తున్నారు, తిరిగి వచ్చేటప్పుడు కూడా మా పే మా బిడ్డ మాకు క్షేమంగా వచ్చింది అని వాళ్ళ తల్లిదండ్రులు అనుకోవాలి. కాబట్టి మేడం సార్ వాళ్ళు ఎలా చెప్తే అలా చక్కగా నడుచుకొని హ్యాపీగా పోయి సంతోషంగా రండి. ఓకేనమ్మా? All the best. Okay.